ఏపీలో దంచి కొడుతున్న వర్షాలు. అవును, మనకి బుధవారం చూసుకుంటే భారీ వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. బుధవారం నాడు ఏపీని ముంచెత్తబోతున్న భారీ వర్షాలు. అవును, మనం చూసుకుంటే విశాఖపట్నం కేంద్రంగా తీవ్ర అల్పపీడనం అయితే కొనసాగుతూ ఉంది. దీని ప్రభావంతో రాష్ట్రమంతా కూడా విస్తారంగా వర్షాలు అయితే రాబోతున్నాయి. మీరు ఇక్కడ చూడొచ్చు, విశాఖపట్నం కేంద్రంగా అయితే ఈ వాతావరణ కేంద్రం అయితే అంటే అల్పపీడనం అయితే ఏర్పడింది అనమాట. దీని ప్రభావంతోనే రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు అయితే వస్తాయి. అయితే విశాఖపట్నం సిటీతో పట్టుకొని సిటీ అంటే భయంకరంగా వర్షాలు అయితే ఉండబోతున్నాయి అక్కడ. దాంతోపాటు రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. బుధవారం నాడు భారీ వర్షాలు అయితే ఉంటాయని చెప్పేసి వాతావరణ శాఖ ఆల్రెడీ ఎల్లో హెచ్చరికలు అయితే కూడా జారీ చేయడం అయితే జరిగిందనమాట. సో మీరు ఇక్కడ చూడొచ్చు ఎంత తీవ్ర అల్పపీడనం ఉంది ఏంటనేది. సో మనం చూసుకున్నట్లయితే శ్రీకాకుళం దగ్గర మొదలయ్యి మనకి ప్రకాశం, నెల్లూరు, అదేవిధంగా అనంతపురంలో కూడా వర్షాలు అయితే రాబోతున్నాయి. కర్నూలులో మాత్రం కొంతవరకు తక్కువగా వర్షాలు అయితే రాబోతున్నాయి. చిత్తూరులో కూడా కొంతవరకు కొంత తక్కువ వర్షాలు అయితే రాబోతున్నాయి. సో ఇలాగా అన్ని ప్రాంతాల్లో భయంకరమైన వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట మనకి బుధవారం నాడు. సో ఒక లైక్ చేయండి. ఇలాగే ప్రతిరోజు మీకు వెదర్ రిపోర్ట్ అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.